తండ్రి.
అనుగ్రహించండి.
నీకు స్తోత్రాలు. ఏ ఆటంకం రాకూడదు నాయన, ఏ గలిబిలి రాకూడదు నాయన.
అవునయ్యా,
సాతానుడు తన పని జరిగించకుండా యేసయ్యా నీ పరిశుద్ధాత్మ నడిపింపు కార్యము ప్రభా ఈ ప్రార్థన విషయంలో మీరు జరిగించమని ప్రార్థిస్తూ
నామములో జరిగించండి అయ్యా.
ఆమేన్.
ఉన్నాం తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా,
ఎన్నడూ ఆగకుండా తండ్రి
స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్, ఆమేన్.
ప్రభా తండ్రి ప్రతి నెల ప్రతి
స్తోత్రం.
యేసయ్యా.
నెల చక్కగా ప్రభా ఈ అడవుల్లో ప్రార్థించడానికి మీరు సమయం దయచేయమని ప్రార్థిస్తూ
అవును
సహాయం చేయండి
అవునాయనా,
ఉన్నాం.
అయ్యా.
స్తోత్రం.
ప్రత్యేకంగా నాయనా నీ వందనాలు.
ఎస్ ఎస్ లార్డ్.
ఇక్కడ కూడి ఉన్న సేవకులందరినీ మీరు బలపరచండి, వారి సంఘాలను బలపరచండి, వారి కుటుంబాలను బలపరచండి తండ్రి.
అవునాయనా. ఆమేన్, ఆమేన్.
నీ వందనాలు. సంఘ బిడ్డలను మీరు బలపరచండి తండ్రి.
అవునాయనా, స్తోత్రం.
ప్రతి సంఘాన్ని పేరు పేరున ప్రతి సంఘాన్ని మీరు అభివృద్ధి పరచండి,
అవును,
అవును.
వృద్ధి చేయండి.
అవునాయనా, స్తోత్రం.
కావలసిన ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడును గాక తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ వందనాలు. ఎవరైనా మందిరాలు కడుతూ ఉంటే ప్రభు కావలసిన ధనము ప్రతిదీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
వందనాలు, వందనాలు అయ్యా. ఆమేన్, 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 ఆమేన్.
సహాయం చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా, యేసయ్యా.
ప్రత్యేకంగా 2వ తారీఖున ప్రభా అమరవరంలో దైవ సేవకులు మోజేసయ్య గారు నిర్వహిస్తున్న ప్రభా పెడుతున్న ఆ ప్రభా సువార్త సభ కొరకు ప్రార్థిస్తున్న ప్రతిదీ మీరే
అవునాయనా. ఎస్, అవును అవును ప్రభా.
అవునైనా సమకూర్చండి
సమకూర్చండి అయ్యా.
ఆమేన్, ఆమేన్,
ప్రతి ఆటంకము, ప్రతి గలిబిలిని మీరు
నాయనా.
ఆమేన్.
గద్దించండి నాయన.
స్తోత్రం,
ఆమేన్,
నీకు
స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
స్తోత్రాలు ప్రభా.
హల్లెలూయా.
ధనాన్ని సమకూర్చండి,
సమకూర్చండి
అవునాయనా,
సేవకులను సమకూర్చండి,
నాయనా,
అవునయ్యా, అవునయ్యా,
సంఘాన్ని సమకూర్చండి, విశ్వాసులను మీరు సిద్ధపరచండి,
సమకూర్చండి అయ్యా. సిద్ధపరచండి నాయనా,
అవునయ్యా, అవునయ్యా.
యవనస్తులను సిద్ధపరచండి ప్రభా.
సిద్ధపరచు నాయనా,
ప్రతి ఒక్కరిని ఆ మీటింగ్ కొరకు మీరు సిద్ధపరచండి,
మంచి వాతావరణం దయచేయండి. స్తోత్రం,
సిద్ధపరచండి
మంచి
స్తోత్రం.
నాయనా,
వాతావరణం అనుగ్రహించండి,
ఎస్, ప్రతి సంఘాన్ని
అనుగ్రహించండి అయ్యా,
సహాయం చేయండి ప్రభా.
కదిలించు, ప్రతి గ్రామాన్ని
సహాయం చేయండి నాయనా.
తండ్రి ఆ రోజు రాబోతున్న దైవ సేవకుడు ద్వారా
కదిలించు. Yes, amen,
ఓ
ఆ సంఘాన్ని కూడి వచ్చిన ఆ ప్రార్థనకి కూడి
amen, amen,
ఓ
వస్తున్న ప్రతి బిడ్డను మీరు ప్రభా, ప్రతి బిడ్డతో మీరు బలంగా మాట్లాడండి,
amen, amen. Yes,
మాట్లాడు నాయనా,
మాట్లాడుదురుగాక.
ప్రతి బిడ్డని మీరు దర్శించమని
ఆమేన్,
దర్శించండి అయ్యా.
ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రార్థనలు మీరు ఆలకించండి అయ్యా.
ఆమేన్, ఆమేన్. Yes Lord, yes Lord.
తండ్రి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రమయ్యా, స్తోత్రం.
ఇక్కడ కూడి ఉన్న సేవకులందరినీ ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించండి తండ్రి.
ఓ daddy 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 daddy
నీకు
అవునాయనా, స్తోత్రం.
daddy
స్తోత్రాలు. మా ప్రార్థనలు మీరు అంగీకరించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అంగీకరించండి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇటు ప్రార్థన ఆలకించిన దేవదేవునికి స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం,
చెప్దామా?
స్తోత్రం,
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 స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఐజాక్ అన్న.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి మా దేవ, మా ప్రభువా, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి దేవా నీకే వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు స్తోత్రాలు
అవును, స్తోత్రం.
అవును ప్రభా.
చెల్లిస్తా ఉన్నాం మా దేవా, మా ప్రభువా.
స్తోత్రాలయ్యా, స్తోత్రం,
ఎస్,
దేవా, గడిచిన కాలమంతయు ప్రభా నీ కృపారెక్కల నిండా భద్రపరుచుకుంటూ కాచి కాపాడుకుంటూ ప్రభా మమ్మల్ని ప్రభా దేవా ఇట్టి సహవాసంలో ప్రభా మమ్మల్ని ఉంచిన మా దేవా నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను మా దేవా, మా ప్రభువా.
అవును. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మాలో ఏ మంచి లేనప్పటికీ ప్రభా మమ్మల్ని
అవును.
అవునయ్యా,
జ్ఞాపకం చేసుకుని ప్రభు దేవా దేవా తండ్రి మాకిచ్చిన నీ మహా గొప్ప రక్షణ భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను మా దేవా, మా ప్రభు.
ఆమేన్, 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 ఆమేన్.
దేవా, మా యెడల నువ్వు చూపించినటువంటి నీ కృపను బట్టి, మా యెడల నువ్వు చూపించిన ప్రేమను బట్టి ప్రభా నీకే వేలాది వందనాలు, కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నా దేవా మా ప్రభువా.
ఆమేన్, ఆమేన్. వందనా. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా, నిత్యము వేవేల కోట్ల పరిశుద్ధ దేవదూతల చేత దేవా నిత్యము సైన్యములకు అధిపతి దేవా యెహోవా పరిశుద్ధుడు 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 అంటూ నిత్యము వేవేల కోట్ల పరిశుద్ధ దేవదూతల చేత స్తుతింపబడుచున్నాడు దేవా.
యేసులో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవును.
దేవా, అంతటి మహా గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టుకోవడం ఎంచుకోలేదు, కానీ నిన్ను నువ్వే తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని ప్రభా దాసుని స్వరూపం ధరించి ప్రభా దేవా మాలాగా దేవా దేవా మాంసంలో మాంసమై దేవా దేవా తండ్రి దేవా శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మా మధ్య ప్రభా నివసించిన మా దేవా మా ప్రభువా దేవా మాకు రావాల్సినటువంటి ఆ శిక్షను, మాకు రావాల్సినటువంటి ప్రభా ఆ దేవా దేవా ఆ యొక్క శిక్షను ప్రభా మాకు బదులుగా దేవా మా పక్షంగా ప్రభా దేవా కల్వరి శిలువలో దేవా దేవా రక్తాన్ని కార్చిన దేవా నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను మా దేవా మా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా అయ్యా, అవునైనా దేవా నీకు స్తోత్రం. అయ్యా మీరు భరించారు నాయనా, మీరు భరించారయ్యా, మీరు మోసారు నాయనా. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా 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 సమాధి చేయబడి తిరిగి మూడో దినమున మృత్యునే జయించినటువంటి మృత్యుంజయుడా, మరణపు ముళ్ళును విరిచిన దేవా, పునరుద్ధానుడా, సజీవుడుగా ఉన్నటువంటి మా దేవా మా ప్రభువా యేసు క్రీస్తు ప్రభువా మా దేవా నీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను దేవా.
హల్లెలూయా. ఆమేన్. ఎస్ దేవా స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా అంతేకాకుండా ప్రభువా పునరుద్ధానుడై దేవా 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 తండ్రి ఆరోహణమై తండ్రి కుపాశం నా ఆసీనుడుగా చేరి మాకు విజ్ఞాపనలు చేస్తున్నటువంటి మా దేవా మా ప్రభువా నీకే స్తోత్రాలు
దేవా నీకు వందనాలు. ఎస్.
ఓ స్తోత్రాలు
చెల్లిస్తా ఉన్నాను దేవా. దేవా దేవా మా పక్షమున ప్రభా దేవా తండ్రి వేడుకుంటున్నటువంటి మా దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను దేవా మా ప్రభువా.
ఎస్. అవునైనా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసింది
అయ్యా
ఓ వాగ్దానం
దేవుడు ప్రభు.
అవునైనా స్తోత్రం.
చేసిన దేవుడు.
దేవా ఈ సమయంలో ప్రభా ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవా ఇటు సహవాసాన్ని మాకిచ్చి ప్రభా మా మధ్య ఉండి దేవా మా ప్రార్థన అన్ని ఆలకిస్తున్నటువంటి దేవా నీకు
ఎస్. అవును.
స్తోత్రాలు
స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను మా దేవా మా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మా ప్రార్థనలు ప్రభా దేవా తండ్రి దేవా యిర్మీయా గ్రంథం రాయబడినట్లు ప్రభా 33:3లో ప్రభా దేవా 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 తండ్రి సైన్యములకు అధిపతిగా యెహోవా దేవా చెప్పుందేమనగా దేవా నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తానని వాగ్దానం చేసింది దేవుడు
ఎస్. అవును, అవునాయన దేవా ఆమేన్.
అవునయ్యా,
స్తోత్రం, స్తోత్రం.
ప్రభు. నీ మాటను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను మా దేవా మా ప్రభువా.
అవును ప్రభు. స్తోత్రం.
హల్లెలూయా.
దేవా దేవా ముందుగా జ్ఞాపకం చేసుకోండి, ఐజాక్ నన్ను జ్ఞాపకం చేసుకోండి, వారి పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
అవునాయన స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా స్తోత్రం.
దేవా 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 సహాయం చేయండి ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవా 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 సంఘము ఎంతో దేవా తండ్రి దేవా పెదవుడు గ్రామంలో ప్రభా ఎందరినో రక్షించావు, అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం
ఆమేన్, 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 ఆమేన్. అవునైనా అయ్యా స్తోత్రం,
స్తోత్రమయ్యా.
మా దేవా మా ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం,
దేవా
ఓ ప్రభా నీకు స్తోత్రం,
స్తోత్రం.
ఇప్పుడైతే దేవా అలాంటి
స్తోత్రం.
యేసయ్యా అయ్యా, అయ్యా అవునైనా, అవును ప్రభా, అవునైనా యేసయ్యా.
ఉద్యమం లేదని ప్రభా దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తా ఉన్నాను నా దేవా నా తండ్రి. దేవా దేవా మరలా దేవా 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 ఇంగ్లాండ్లో ప్రభా జాన్ వెస్లీ చార్ల్స్ వెస్లీ వారు రగిలించినటువంటి ప్రభా ఆ యొక్క ఉద్యమాన్ని
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్యా. ఎస్.
ఓ
ఆమేన్,
సంఘంలో ప్రభా మరలా దేవా ఉజ్జీంపజేయమని ప్రార్థిస్తా
ఆమేన్,
ఆమేన్,
ఉన్నాను దేవా.
ఆమేన్,
అది ప్రార్థన
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
వల్లనే ప్రభా దేవా సాధ్యం ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం,
దేవా జ్ఞాపకం చేసుకోండి,
వందనాలయ్యా.
స్తోత్రం.
సహాయం చేయండి, అన్నను అక్కడ వాడుకోండి దేవా, వారిని
అయ్యా స్తోత్రం.
వాడుకోనాయనా, బలముగా
బలంగా వాడుకోండి ప్రభా.
అవును దేవా దేవా సంఘానికి మాదిరిగా ఉండుట కృప చూపించండి ప్రభా.
బలమైన పాత్రగా
దేవా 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 ఈ మట్టి ఘటాలను ప్రభా మహిమగా దేవా నువ్వు వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను నా దేవా నా తండ్రి. దేవా మాలో ఏ మంచి లేదు ప్రభు. దేవా దేవా నువ్వు ఇచ్చినటువంటి దేవా దేవా నీ నీతి మాత్రమే ప్రభు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను దేవా. అన్నకి ఇద్దరు ప్రభా దేవా దేవా వారి సంఘానికి వారు ఆ గ్రామానికి ప్రభా మాదిరికరమైన జీవితం వారు జీవించడం కృప చూపించండి ప్రభా. దేవా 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 నిన్ను ఆ గ్రామంలో చూపించడం నీవే సహాయం చేయండి ప్రభా. మా అంతటా మేము జీవించలేం ప్రభు. పరిశుద్ధాత్ముడా దేవా నీవే మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా తండ్రి. ఆ సత్య మార్గంలో నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాను మా దేవా మా తండ్రి. దేవా దేవా నతనాన్ని బట్టి జ్ఞాపకం చేసుకోండి. వారి సేవ చేసిన ప్రతి సేవని జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. చిన్న సంఘంగా ఉంటా ఉన్నది ప్రభా దేవా తండ్రి. ఆ చిన్న సంఘం ప్రభా దేవా తండ్రి ఆ ఊరికే మాదిరి సంఘంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా దేవా ఎంతమంది ఉన్నారని కాదు కానీ ప్రభా ఎంత ప్రభా దేవా దేవా క్వాలిటీగా ఎంతగా దేవా దేవా తండ్రి దేవా భారం కలిగి దేవా ఎంతగా ప్రభా పవిత్రతతో ఎంతతో పరిశుద్ధతో జీవిస్తానారదే ప్రభా అది ముఖ్యం ప్రభా. దేవా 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 మమ్మల్ని పరిశుద్ధ ఉండుటకై మీరు పిలిచారు ప్రభా. దేవా జ్ఞాపకం చేసుకోండి, నతనాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సంఘాన్ని అభివృద్ధి పరచండి ప్రభా. దేవా తండా మొత్తం దేవా తండ్రి దేవా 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 రెండు పడవల మీద నడుస్తా ఉన్నాయి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా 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 నిన్ను మాత్రమే గురి కలిగి ప్రభా దేవా తండ్రి జీవించడు కృపను ఆ తండ ఆ సంఘం మొత్తం ప్రభా దేవా దేవా జీవించడం కృప చూపించండి. అన్న అక్క ఇద్దరిని ప్రభా దేవా నీవు వాడుకోండి దేవా. వారి మాదిరికరంగా వారి జీవితాలను మలుచుకొని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా ముఖ్యంగా వారికి గర్భఫలం కొరతగా ఉంటా ఉన్న తండ్రి సహాయం చేయండి ప్రభా. దేవా దేవా అన్న జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎన్నో ఏళ్లుగా ప్రభా దేవా నువ్వు ఇచ్చే బహుమానం కొరకు ప్రభా దేవా తండ్రి వెయిట్ చేస్తా ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. దేవా మూయబడిన ప్రతి గర్భధారలను నీవే యేసు నామములో తెరవమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా తండ్రి. దేవా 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 శారాకు 90 ఏళ్లు పైబడిని దేవా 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 అబ్రాహాముకైతే ప్రభా 99 ఏళ్ళు 100 ఏళ్ళు ప్రభా దేవా దేవా ఆ యొక్క దేవా తండ్రి శక్తి కోల్పోయిన తర్వాత ప్రభా నీ శక్తితో ప్రభా నీవు ఇచ్చావు ప్రభా. యెహోవాకు అసాధ్యమైన ఏదైనా కలదారి సవాలు చేసిన దేవుడు ప్రభా. దేవా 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 నీ చిత్తంలో ప్రభా అన్నకక్కు ప్రభా కొరతగా ఉన్నటువంటి ఆ గర్భఫలాన్ని ప్రభా దేవా నీ కృపలో దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా ధనంజయని బట్టి జ్ఞాపకం చేసుకోండి. అన్న చేస్తున్న ప్రతి పరిచర్యలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అన్న బహుబా వాడుకోమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తూ దేవా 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 అక్కను బట్టి జ్ఞాపకం చేసుకోండి దేవా. మానసికంగాను ప్రభా ఫిజికల్ గాను ప్రభా అక్కను ప్రభా బలాన్ని దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి.
నూతన
దేవా, నీ శక్తితో నింపమని ప్రార్థిస్తా ఉన్నాను మా దేవా. దేవా తండ్రి, ఎండిన ఎముకలను మహాసైన్యంగా చేసిన దేవుడు ప్రభా. దేవా, సహాయం చేయండి దేవా. అన్నను ప్రభా, దేవా, దేవా, ఈ సమయం ఈ వయసులో, అక్కని వయసులో ప్రభా, వారిని ప్రభా నీవే సత్తువతో, నీ బలంతో, నీ సత్తువతో, నీ శక్తితో నింపమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా, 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 లేడి పిల్లలు ఏ విధంగా గంతులు వేస్తాయో ఆ విధంగా ఎక్కువగా బలంగా ప్రభా అన్న పరిచర్య చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి, కృప చూపించండి దేవా. సెమీ క్రిస్మస్ బట్టి జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వనస్తులు మా దేవా మధ్య పరిచర్య చేయాలా, లేకపోతే ప్రభా దేవా యథావిధంగా ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ప్రభా దేవా తండ్రి, దేవా, దేవా, క్రిస్మస్ ప్రోగ్రాం జరిపించాలా అనే విషయంలో ప్రభా మేమైతే ఆలోచిస్తా ఉన్నాం. మా చిత్తం కాదు ప్రభా, దేవా, సమస్తము నీ చిత్తానుసారంగా ప్రభా జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాం దేవా. దేవా, దేవా, ఒక సువార్త కూడిక జరిపించడంలో సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. నీవే ప్రజలను సిద్ధపరచమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. నీవే ప్రభా నీ దైవజనులను సిద్ధపరచమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించండి దేవా. దేవా, అన్నకు అక్కరగా ఉన్నటువంటి ప్రతి అక్కరను తీరుస్తామని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా, పిలిచిన వాడు నమ్మదగిన వాడు ప్రభా. దేవా, నీకే స్తోత్రాలు దేవా. నీ నమ్మకత్వంలో ప్రభా ప్రతిరోజు ప్రభా దేవా పోషిస్తున్నావు దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను దేవా. దేవా, జానని బట్టి జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. అన్న చేస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా, దేవా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి. చిన్నపిల్ల గ్రామంలో ప్రభా భయంకరమైన తండాలు ప్రభా. దేవా, సహాయం చేయండి ప్రభా. దేవా, పాపం చేత, శాపం చేత ప్రభా, విగ్రహారాధన చేత, వ్యభిచారం చేత భయంకరంగా ప్రభా దేవా ఉంటా ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి దేవా. మా తండాలని జ్ఞాపకం చేసుకోండి, మా ఊర్లను జ్ఞాపకం చేసుకోండి దేవా. దేవా, దేవా, నీవు చూస్తా ఉంటే దేవా నీ ఉగ్రతకు పాత్రులై ఉంటా ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ ఉగ్రత రానియద్దు నాయనా తండ్రి, సహాయం చేయండి. నీ కృప మాత్రమే దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. ఆ తండ మొత్తం ప్రభా మారు మనసు పొందాలి ప్రభా. దేవా, ఆ మా తండ మొత్తం ప్రభా నిన్ను తెలుసుకోవాలి ప్రభా. నిన్ను దేవుడుగా తెలుసుకోండి ప్రభా. దేవా, ప్రతి మోకాలు నీ నామంలో వంగులాగున సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి. అన్నను అక్కను ప్రభా వాడుకోండి ప్రభా, నీ బహుగా వాడుకోండి ప్రభా, నీ అన్నను బలంగా వాడుకోండి. ఈ వయసులో ప్రభా సత్తువను దయచేయండి, బలాన్ని దయచేయండి దేవా, సహాయం చేయండి దేవా. అన్నను ప్రభా, దేవా తండ్రి, దేవా, దేవా, సంఘానికి ప్రభా, ఊరికి మాదిరిగా ఉండుట కృప చూపించండి దేవా. మనుషుల ఎదుట కాడు కాని ప్రభా, నీ ఎదుట ప్రభా దేవా ఎల్లప్పుడూ ప్రభా మా హృదయాలు దేవా, దేవా నిందారహితులంగా, నిర్దోషులంగా దేవా మీ ఎదుట మేము కనపరచుటకు దేవా నీవే సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించండి దేవా. దేవా సహాయం చేయండి దేవా. తమ్ముడు లోకేష్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా సహాయం చేయండి కృప చూపించండి తమ్ముడు ప్రభా. ఇంకను ఆత్మీయంగా దేవా దేవా దినదినము ప్రభా అభివృద్ధిలో కృప చూపించండి ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా తమ్ముడికి ప్రభా దేవా తండ్రి మంచి దేవా తండ్రి నాయన సాటి అయిన సహకారిని ప్రభా నీ చిత్తంలో జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా దేవా తండ్రి దేవా కుటుంబాలు ఎంతో వ్యతిరేకంగా ఉన్నను ప్రభా తమ్ముడు ప్రభా దేవా నీ కొరకు స్టాండ్ తీసుకోవాలని సహాయం చేయండి. నీ కొరకు ప్రభా దేవా స్టాండ్ తీసుకుని మేము జీవించిన కృపను దయచేయండి ప్రభా. నీ కృపతో బలపరచమని ప్రార్థిస్తాను. ఆ కుటుంబాన్ని నువ్వు రక్షించమని ప్రార్థిస్తాను. ఆ దేవా కుటుంబాన్ని రక్షించండి. ఆ ఊర్లో ప్రభా తమ్ముడిని ప్రభా దేవా తండ్రి నువ్వే మహిమపరచమని ప్రార్థిస్తామని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. నీవే తమ్ముడిని ఘనపరచమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. తమ్ముని వాడుకోండి, బలాన్ని జ్ఞానాన్ని శక్తిని దయచేయమని ప్రార్థిస్తాను. తమ్ముడు ప్రభా మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. దేవా దేవా మిమ్మల్ని తలగానే ఉంచుతానన్న దేవుడు ప్రభా. ఆ గుర్రంపోడు తండాలో ప్రభా భయంకరమైన విగ్రహారాధన చేత దేవా వ్యభిచారం చేత జారత్వం చేత భయంకరమైన ఆ తండాలో దేవా నీవే తమ్ముడిని దేవా వెలుగుగా ఉంచమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా నీవే సహాయం చేయండి, కృప చూపించి ఆ తండాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా, తండాన్ని రక్షించుకోమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా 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 అన్నను బట్టి జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుని చేస్తున్న ప్రతి పరిచర్యలో జ్ఞాపకం చేసుకోండి. నీవే తోడుగుండండి, నడిపించండి ప్రభా. దేవా తండ్రి నీ చిత్తమైతే ప్రభా దేవా తండ్రి నాయన అన్నకు వివాహ జీవితాన్ని ప్రభా మరొక మళ్ళా దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి, నీవే కృప చూపించండి, కనికరించండి ప్రభా. అన్న దేవా తండ్రి ఆ ఊరికి ప్రభా మాదిరికరంగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. దేవా నీ ఎదుట యథార్థంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సంఘానికి మాదిరిగా ప్రభా చక్కటి త్రోవ నడిపించేవారిని దేవా సహాయం చేయమని ప్రార్థిస్తూ దేవా అన్నను బలంగా వాడుకోండి దేవా, సహాయం చేయండి ప్రభా. యవ్వన వయసులో కాడి మోయటం నన్ను మేలు అని చెప్తాను ప్రభా. యవ్వన వయసులో ప్రభా నీ కాడి మోస్తూ ప్రభా దేవా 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 తండ్రి నీవే ప్రభా ఇంకో పక్క మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి దేవా, కృప చూపించండి. ఆ సంఘము ఆ గ్రామానికి ప్రభా మాదిరికరంగా దేవా యథార్థంగా ప్రభా దేవా దేవా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. దేవా నీవే సహాయం చేయండి. 2వ తారీఖు జరగబోయే ప్రభా మీటింగ్ని జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి ప్రభా. నీ దేవా దేవా పరిశుద్ధాత్ముడా దేవా నీ ప్రజెన్స్ని నీ ప్రత్యక్ష ఉంచమని ప్రార్థిస్తా ఉన్నాను. సహాయం చేయండి దేవా, నీ సన్నిధిని ఉంచమని ప్రార్థిస్తూ దేవా. దేవా నీ ప్రజెన్స్ నీ సన్నిధిని అక్కడ ఉంచండి ప్రభా. దేవా దేవా ఏ ఆటంకం కలగనీయకుండా ప్రభా దేవా నీవే నీకు మాత్రం మహిమకరంగా నీవే నడిపించుకోమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. మనుషుల ప్రయాస వ్యర్థం నాయనా తండ్రి, నీవే సహాయం చేయండి దేవా. దేవా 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 ఏదో వచ్చినట్టు వెళ్ళిపోవడం కాదు కానీ ప్రభా దేవా దేవా ఒక్కరైనా రక్షింపబడటం కృప చూపించమని ప్రార్థిస్తా ఉన్నాను దేవా. సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించమని ప్రార్థిస్తూ మా ప్రార్థన అన్నింటినీ ప్రభా నీ పాదాల చెంత సమర్పించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడు యేసు క్రీస్తు ప్రభు వారి అతి పరిశుద్ధమైన నామములో స్తోత్రాలు సమర్పించుకుంటూ ప్రార్థించి బతిమాలి వేడుకుంటున్నాం మా పరలోక తండ్రి. ఆమేన్.
ఇట్టి ప్రార్థన ఆలకించిన దేవదేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. వందనాలు. స్తోత్రం. వందనాలయ్యా.
ఈ గంట ప్రార్థన నాకంటే ముందుగా ఏకాంత ప్రార్థన, అయ్యా, సేవకులు సేవకురాలు కలిసి చేసిన ప్రార్థన, వాక్యము, పాటలు, అయ్యా, నీ స్వాధీనంలో భద్రపరిచి, అయ్యా, ఉన్న సమయం.